ప్రపంచ టాప్ లీడర్, కింగ్ మేకర్ ప్రపంచంలోకి ఎంటర్ అయ్యాడు. అదే డొనాల్డ్ ట్రంప్ అమెరికా దేశానికి రెండవసారి అధ్యక్షుడిగా ఎలక్ట్ అవటం great. Four five years gap ఇచ్చి సెకండ్ టైం మళ్ళీ రెండోసారి రావటం, ఆయన వచ్చి ఫస్ట్ ప్రసంగంలోనే ప్రపంచాన్ని కంగు తినే ప్రసంగం చేశాడు. అది కూడా భక్తి పారంపర్యాలతో ఉన్నట్టుగాను ఇక్కడ రెండు విషయాలు ఆయన ప్రసంగంలో మనం చూడగలుగుతాం. ఒకటి, ఆయన ప్రసంగంలో దైవ సంబంధమైనవి. రెండు, ప్రపంచానికి మేలుకరమైనవి లేకపోతే అవసరమైనవి. ఇప్పుడు మనం ఎందుకు చెప్పుకుంటున్నామంటే, ప్రపంచ పెద్దన్నయ్య అమెరికా అండ్ దానికి ప్రెసిడెంట్ ఇప్పుడు కొంచెం కాకపోయినా కొంచెం భక్తున్నవాడు. అంటే ఇప్పుడు దాకా అమెరికాకి ప్రెసిడెంట్లుగా చేసిన వాళ్ళలో అందరికంటే కూడా కొంచెం భయభక్తులు కలిగినవాడు. నిన్న ప్రమాణ స్వీకారం చేసే ముందు గంట ముందు ఆయన ఆయన వెళ్ళేటువంటి రెగ్యులర్ చర్చికి వెళ్ళి ప్రార్థన చేయించుకుని వచ్చి ప్రమాణ స్వీకారం చేశాడు. మనం చెప్పుకున్నాం, ప్రతి అమెరికా అధ్యక్షుడు అబ్రహాం లింకన్ బైబిల్ మీద ప్రమాణం చేస్తాడు. దాని మీద వాళ్ళ అమ్మగారు ఇచ్చినటువంటి స్కాట్లాండ్ ఉద్యోగానికి సంబంధించిన బైబిల్తో ప్రమాణ స్వీకారం చేశాడని చెప్పుకున్నాం. అట్లా ఏ అమెరికా అధ్యక్షుడు చేయలేదు. ఎందుకంటే అమెరికా అధ్యక్షుడితోనే అనేక దేశ దేశాల మధ్య చాలా విషయాలు ప్రభావితమై ఉంటాయి. ఇటు మధ్యప్రాచ్యంలోనూ మెయిన్ ఇజ్రాయెల్, ఇరాన్, ఇజ్రాయెల్ దేశం చుట్టుపక్కల ఉన్నటువంటి దేశాల పరంపర విషయాల్లోనూ రెండవ రాకడ సిగ్నిఫికేషన్స్ ప్రపంచం లెవెల్లో ఉంటుంది. అది బైబిల్ మనకు చెప్తుంది. ఏ సందుల్లోనో గొంతుల్లోనో, గుంటూరు గొంతుల్లోనో, గుంటూరు సందుల్లోనో, లేదా హైదరాబాద్లో, ఢిల్లీలోనో ఎక్కడ ఉండదు, న్యూయార్క్లో ఉండదు. అది ప్రపంచ స్థాయిలో ఉంటుంది. దాన్ని మెయింటైన్ చేసేది అమెరికానే కాబట్టి ఎట్లా రేపు ఇజ్రాయెల్ దేశంలో పరిణామాలు వస్తున్నాయి. ఈ ప్రసంగంలో రెండు విషయాలు పైకొచ్చినాయి. అవేంటో ఇప్పుడు చూద్దాం. ఇవి ప్రపంచాన్ని ప్రభావితం చేసే పరిణామాలు. ఆ ప్రసంగం పరంపర నెంబర్ వన్, దైవ సంబంధం అనే విషయాలు మాట్లాడాడని చెప్పాం కదా. ఆయన ప్రసంగంలో మాట్లాడుతూ, నేను అమెరికాకి ప్రెసిడెంట్ గా ఛార్జ్ తీసుకొని ఇప్పుడు ప్రమాణం చేసే ముందే మొన్నే హమాస్ వాళ్ళు ఇజ్రాయిల్లో కొంతమందిని బందీల్ని విడుదల చేశారు అన్న వెంటనే opposite Joe Biden, Kamala Harris కూడా లేచి నిలబడి చప్పట్లు కొట్టారు, చూసారా. నెక్స్ట్ మిడిల్ ఈస్ట్ లో పరిణామాలు, యుద్ధాల గురించి ఆయన హెచ్చరించి మిడిల్ ఈస్ట్ అన్నాడు. ఆ పదం వాడాడు. మిడిల్ ఈస్ట్ లోనే క్యాప్చర్ అయి ఉన్నవి అని ట్రంప్ కూడా తెలుసు, చాలా మంది తెలుసు, ప్రపంచంలో ఉన్నటువంటి టాప్ టాప్ లీడర్లు తెలుసు, అటు రష్యాకి తెలుసు, ఇటు ఇరాన్కి తెలుసు, ఇజ్రాయెల్ దేశం చుట్టుపక్కల ఉన్నటువంటి Egypt, Palestine, Jordan, Lebanon, Tehran, Bahrain, అటు ఇరాక్ అంటే బబులోన్ అంటే ఇవన్నిటి తెలుసండి. మధ్య ప్రాచ్యము మిడిల్ ఈస్ట్ అంటారు. సో అక్కడ చీమ చిట్టుకుమంటే దాని మీదే ప్రపంచ ప్రభావితాలు ఆధారపడి ఉంటాయి. అది ఇండియా కూడా తెలుసు. యుద్ధాలు ఆపాలి, నేను రష్యా అధ్యక్షుడిని పిలిపిస్తాను, లేకపోతే నేనే వెళతాను, అటు ఉక్రెయిన్ జెలెన్స్కీని రష్యా పుతిన్ని కూర్చోబెట్టి మాట్లాడతాను, యుద్ధం ఆపుతాను, ఇవన్నీ చెప్పాడు చూసారా. అందుకు మనం ట్రంప్ గురించి మాట్లాడుకోవాలి. ఈ విషయాలు ఎందుకు మాట్లాడుకోవాలి? దీని మీదే ప్రపంచం క్యాప్చర్ అయి ఉన్నది. బైబిల్తోనే ప్రపంచం స్టార్టింగ్. అండ్ బైబిల్లో చాలా యుద్ధాలు ఉన్నాయి, చాలా పరిణామాలు జరిగినాయి. అండ్ ప్రపంచం ఎండింగ్ కూడా దీంతోనే, బైబిల్తోనే. అక్కడ రష్యాలో చెమ చుట్టుకుమన్నా, అమెరికాలో చెమ చుట్టుకుమన్నా, మిడిల్ ఈస్ట్లో చెమ చుట్టుకుమన్నా, ఇటు ఇజ్రాయెల్ దేశానికి ఆపోజిట్ దేశాల్లో పరిణామాలు జరిగినా అమెరికా ఎంటర్ అయింది, జోక్యం చేసుకుంటుంది. అమెరికా తీసుకునే డెసిషన్ మీదే ఆధారపడి ఉంటుంది. ఇప్పుడు ఆ విషయాలు చాలా చెప్పబోతున్నాం, ఇంట్రెస్టింగ్ ఉంటుంది, జాగ్రత్తగా విందాం. బైబిల్ వాక్యానుసారమైన మాట మాట్లాడాడు ఆయన ఫస్ట్ ప్రసంగంలో, ప్రమాణ స్వీకారంలో. In America only two genders అన్నాడు. ఇద్దరే ఇద్దరు స్త్రీ పురుషులు అనేటువంటి వాళ్లే ఉండాలి, మూడవ జెండర్ ఉందని తెలుసు ఆయనకి. ఏంటా జెండరు? బైబిల్కి వ్యతిరేకమైన జెండర్. అది అన్ని దేశాల మీద పడకుండా పడకుండా మన దరిద్రం మన ఇండియా కూడా వచ్చింది. ఆ జెండర్ ఏంటంటే అమెరికాలో స్టార్ట్ అయింది. అందుకే వెంటనే ఖండించి దాని సంతకం పెట్టాడు. ట్రాన్స్జెండర్స్ కి మేము ప్రోత్సహించాం. తర్వాత ఆడవాళ్ళు ఆడవాళ్ళు పెళ్లి చేసుకోవచ్చు, మగవాళ్ళు మగవాళ్ళు పెళ్లి చేసుకోవచ్చు, ఆడవాళ్ళు అవయవాలు మార్చుకుని పురుష అవయవాలు, పురుషులు అవయవాలు మార్చుకుని స్త్రీ అవయవాలు, భయంకర చండాలం, బైబిల్ దాన్ని ఒప్పుకోదు అదే అన్నాడు. In America today onwards only two genders, not three genders. ఇంకేమన్నాడు? నన్ను షూట్ చేశారు, నా చెవు తగిలింది, అది నా తలగా తిప్పపోయినట్టయితే గుండు ఇట్టెళ్ళేది, చనిపోయేవాడిని. దేవుడు కాపాడు కాబట్టి నేను దేవుడి కోసం పనిచేస్తాను, అమెరికా కోసం కూడా పనిచేస్తాను అన్నాడు. దేవుడు మాట ఎత్తి దేవుణ్ణి హైలైట్ చేసినటువంటి అమెరికా అధ్యక్షుల్లో ట్రంపే మెయిన్ అండి. బైబిల్ వాక్యానుసారంగా బిబ్లికల్ గా అమెరికాని రన్ చేయాలని చూస్తున్నాడు. అమెరికా బిబ్లికల్ గా రన్ అయిందంటే చాలా దేశాలు దాన్ని చూసి బుద్ధి తెచ్చుకొని నేర్చుకుని అలా ఫాలో అవుతాయి. ఎందుకు తెలుసా? వాళ్ళు ఆ డాలర్ మీద కూడా వాళ్ళు ఏం రాస్తారంటే ఇన్ గాడ్ we trust, మేము దేవుణ్ణి నమ్ముతామని రాస్తారు. ఎందుకు తెలుసా? అమెరికన్ కాన్స్టిట్యూషన్ అంతా కూడా బైబిల్లో నుంచే రాశారు. The American constitution they have taken from the book of Deuteronomy. Thirty eight percent they have taken from Deuteronomy direct quotations. అందుకే అమెరికా టాప్ లెవెల్లో ఉంది. ఆ రాజ్యాంగాన్ని చదివిన వాడు కాబట్టి అంబేద్కరు ఆ అమెరికా రాజ్యాంగాన్ని చూసి భారత రాజ్యాంగం రాశాడు. స్వలింప సంపర్కం బ్యానడు, గే మ్యారేజ్ బ్యానడు, అవయవాల మార్పిడి బ్యానడు, ఓన్లీ టూ జెండర్స్ అన్న వెంటనే ఆ ప్రమాణ స్వీకారంలో ఫేస్బుక్ వ్యవస్థాపకుడు, మెటా వ్యవస్థాపకుడు ఉన్నాడు కదా, ఫేస్బుక్ వ్యవస్థాపకుడు మార్క్ జుకర్బర్గ్, వేల కోట్ల లక్షల కోట్ల అధిపతి, వెంటనే అన్నాడు, మా ఫేస్బుక్ లో మా ఛానల్లో ఇప్పటి నుంచి గే వాళ్ళు, తర్వాత Transgenders, స్వలింప సంపర్కులు పెట్టిన మెసేజ్లన్నీ కూడా మొత్తం డిలీట్ చేసేస్తున్నా, ఆ కంపు మా ఛానల్లో ఉండకూడదని చెప్పాడు. ఇట్లా ట్రంప్ తన ప్రసంగంలో వాక్యానుసారమైన, అంటే భక్తిపరమైన, బిబ్లికల్గా bible వాక్యానుసారమైనటువంటి విషయాలు చాలా చెప్పాడు. వాటి మీద సంతకాలు కూడా పెట్టేశాడు. తన అమెరికా డెవలప్ అయ్యేటువంటి సంతకాలు కూడా పెట్టాడు. ఇట్లాంటి పరిణామాలు ఫస్ట్ సారి ప్రెసిడెంట్ అయినప్పుడు కూడా పెట్టాడు. అవేంటంటే, తన అల్లుడు జారెద్ కుష్నీరు తన కూతురు ఇవాంకాతో ఇజ్రాయెల్ దేశం పోయాడండి. పోయినప్పుడు అప్పుడు సంతకం పెట్టాడు. ఏంటి, ఆయన పరిణామాలన్నీ చేస్తాడు. ప్రపంచంలో మధ్యప్రాచ్యంలో ఏమైనా జరిగితే ఇప్పుడు ట్రంప్ ఖచ్చితంగా ఎంటర్ అవుతాడు. అసలు ఇజ్రాయెల్ ఇప్పుడు పవర్ఫుల్ గా ఖచ్చితంగా jerusalem మందిరం కట్టొచ్చామని చెప్పలేం. దానికి ట్రంప్ సపోర్ట్ చేయొచ్చేమో, క్రీస్తు విరోధిగాడు ఈయన హయాంలో బయటపడొచ్చేమో చెప్పలేం. పోయినసారి చేశాడు. ఏంటి, సంతకం పెట్టాడు. టెల్ ఆవిని తీసేసి jerusalem క్యాపిటల్ చేస్తున్నాను. jerusalem క్యాపిటల్ చేస్తే అర్థం ఏంటి, ఆ ఏరియాలోనే jerusalem టెంపుల్ స్థలం ఉంది, ఇస్రాయల్ స్వాధీనంలోకి వచ్చింది. ఇక ఎవరు లెక్క చేయకుండా jerusalem మధ్యలో కట్టొచ్చు. కడితేనే పెద్ద పరిణామం. అది వాక్యానుసార పరిణామం, గతంలో చెప్పుకున్నాం మనం. గోలాన్ హైట్స్ సిరియా స్వాధీనంలో ఉండేది. గోలాన్ హైట్స్ వీళ్ళ స్వాధీనంలోకి వచ్చాడు. ఆ సంతకాలు పెట్టి గోలాన్ హైట్స్ మీరు తీసుకోండి అని చెప్పాడు. ఎందుకంటే ఇంకా చాలా భూభాగం ఉంది, కొంతవరకు ఇజ్రాయెల్ తీసుకున్నారు వాళ్ళ భూభాగాన్ని బ్యాక్. అబ్రహాము అకార్డు అని పెట్టాడు. అబ్రహాము పిల్లలు అన్నదమ్ములు కలిసి ఉండాలి, ఇష్మాయిలు ఇస్రాయల్ అని చెప్పేసి ఆనాడు పెట్టాడు. కొంచెం కాకపోయినా కొంచెం శాంతిగా బతికారు అప్పుడు. ఆ తర్వాత ఇరాన్తో న్యూక్లియర్ డీల్ కట్ అని పెట్టాడు ఆ రోజుల్లో. అట్లాంటి చాలా చేశాడు. తర్వాత ప్రపంచానికి అవసరమైనటువంటి పాయింట్లు కూడా చెప్పాడు. మిడిల్ ఈస్ట్ లో జోక్యం చేసుకుంటాను, అక్కడ పరిణామాలను చక్కబరుస్తాను, శాంతి కావాలని చెప్పాడు. రష్యా పుతిన్తో కూడా మాట్లాడతాను, జెలెన్స్కీతో మాట్లాడతాను చెప్పాడు. ప్యారిస్ తో మాకు క్లైమేట్ ఒప్పందం మాకొద్దు, మేము క్యాన్సిల్ చేసుకుంటున్నాం, వాటితో కలుస్తుంటే చాలా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి అని చెప్పాడు. నాటో దేశాలతో మేము ఇక ఉండే పరిస్థితి కనపడలేదని చెప్పాడు. నాటో దేశాలతో కలిసి ఉండకపోతే అటు రష్యా రెచ్చిపోయిద్ది, రెచ్చిపోయి ఇరాన్ సపోర్ట్ చేయొచ్చు, నాటో దేశాలను కొట్టొచ్చు. అప్పుడు బ్రిటన్ ఇంకా జర్మనీ అవి ఎంటర్ అయినప్పుడు మళ్ళీ అమెరికా ముందుకు రావచ్చు, యుద్ధాలు జరగవచ్చు. వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్స్ కి మేము చాలా సపోర్ట్ చేసాం, ఇక ఇప్పటి నుంచి చేయకపోవచ్చు అని చెప్పాడు. America world health organisation support చేయకపోతే రోగాలు ఎక్కువైపోయి చాలా కాలంలో చచ్చిపోతారు జనం. ఇప్పుడు ట్రంప్ చేసిన పరిణామాల్లో లోపల ఆంతర్యం ఏంటి తెలుసా? ఇప్పుడు ఈ క్యాబినెట్ ని ఏమంటున్నారు తెలుసా? బిలియనర్ క్యాబినెట్. ఇప్పుడు చేస్తాడు దేవుడు కొన్ని పరిణామాలు, చూద్దాం రాబోయే రోజుల్లో. బిలియనర్ అందరూ కలిశారు, the world's top billionaires, billionaire cabinet అంటున్నారు. దీంట్లో ఎంతమంది ఉన్నారు తెలుసా? మొత్తం వాళ్ళ ఆస్తులు మొత్తం లెక్కేస్తే ఎవరు ట్రంప్తో సపోర్ట్ చేసేవాళ్ళు, ట్రంపే పెద్ద వందల వేల లక్షల కోట్ల బిజినెస్ మ్యాన్, కోటీశ్వరుడు. మార్క్ జుకెన్బర్గ్ ఫేస్బుక్, ఆ తర్వాత రామస్వామి, ఆ తర్వాత గూగుల్, వీళ్ళందరూ ట్రంప్తో ఉన్నారు. ప్రపంచ టాప్ బిలియనర్లందరూ ఈయన చేతుల్లో, అంటే ఈయనతో స్నేహంగా ఉన్నారు, ఈయన క్యాబినెట్లో ఉన్నారు. వాళ్ళందరూ ఆస్తులు కలిపితే నాలుగు వందల బిలియన్ డాలర్లు అంట. మిలియన్ కాదు, బిలియన్ డాలర్లు. వీళ్ళందరూ ఇప్పుడు ప్రపంచాన్ని ఏలగలరు. నోరు ముయ్ ఇరాన్ అంటే నోరు ముయ్యాల. మిడిల్ ఈస్ట్ ఇదిగో నేను చెప్పింది చేయండి అని చెప్ చెప్తే చేయాలా. అటు అరవై ఎనిమిది ఇస్లాం కంట్రీస్ కూడా మేనేజ్ చేయొచ్చు. ట్రంప్నే ప్రమాణ స్వీకారం చేసే లోపే ఇజ్రాయెల్ బందీల్ని వదిలిపెట్టకపోతే నరకం చూపిస్తా మూడింది మీకన్నా వెంటనే ట్రంప్ ప్రమాణ స్వీకారం లోపే వాళ్ళు బందీల్ని వదిలిపెట్టారంటే భయపడట భయపడట కాదా? ఈ నాలుగు వందల బిలియన్ డాలర్ల కోటేశ్వర్లు ట్రంప్తో ఉన్న ఆ లెక్క ఎంతో తెలుసా? నూట డెబ్బై రెండు దేశాల జీడిపితో సమానం అంట. అబ్బ బాబోయ్, టెరబుల్, ట్రెమెండస్. ఇది లోకానికి మేలే. ఎందుకంటే వీళ్ళు హాని చేసే క్యాండిడేట్లు కాదు, పాపాన్ని ప్రోత్సహించే క్యాండిడేట్లు కాదు. ఇప్పుడు చెప్పుకున్నాం కదా మనము, అది పాపాన్ని ప్రోత్సహించరు, కాంప్రమైజ్ అవ్వరు. వీళ్ళుంటూ మంచిది, దేవుడు ఎన్నుకున్నాడు, వీళ్ళు ప్రపంచానికి మేలు చేస్తారు. కాబట్టి ట్రంప్ చెప్పినటువంటి ఆ మాటల్లో ఆంతర్యం మన బిబ్లికల్గా కూడా ఆలోచించడం మనకు ఆశీర్వాదం. దేవుడు రాకడ ప్రపంచ స్థాయిలో ఉంటుంది. ఇలాంటి పెద్దోళ్ళని ఎన్నుకొని కొన్ని పరిణామాలు, కొన్ని ప్రాఫెసీస్ ఫుల్ఫిల్లింగ్లు కూడా చేయొచ్చు. ఏం జరిగిద్దో రాబోయే రోజుల్లో మనం చూడబోతున్నాం. Praise Lord.